గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరుద్ర నమకంలో నాలుగవ అనువాకానికి భావాన్ని తెలుసుకుందాం. నమ ఆవ్యాధినేభ్యో వివద్యంతిభ్యశ్చ ఓ నమః. నమ ఉగణాభ్యాస్త్రిగుంహతిభ్యశ్చ ఓ నమః. నమో గృశ్చేభ్యో గృశ్చపతిభ్యశ్చ ఓ నమః. నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ ఓ నమః. నమో గణేభ్యో గణపతిభ్యశ్చ ఓ నమః. నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ ఓ నమః. నమో మహద్భ్యక్షుల్లకేభ్యశ్చ ఓ నమః. నమో రథేభ్యో రథేభ్యశ్చ ఓ నమః. నమో రథేభ్యో రథపతిభ్యశ్చ ఓ నమః. నమ సేనాభ్యా సేనానిభ్యశ్చ ఓ నమః. నమ క్షత్రభ్యశృంఘితృభ్యశ్చ ఓ నమః. నమస్తక్షభ్యో రథకారేభ్యశ్చ ఓ నమః. నమః కులాలేభ్యో కర్మారేభ్యశ్చ ఓ నమః. నమః పుంజిష్ఠేభ్యో నిషాదేభ్యశ్చ ఓ నమః. నమ ఇషుకృద్భ్యో ధన్వకృద్భ్యశ్చ ఓ నమః. నమో మృగయుభ్యస్వనిభ్యశ్చ ఓ నమః. నమస్వభ్యస్వపతిభ్యశ్చ ఓ నమః. ఇప్పుడు చతుర్థ అనువాకానికి భావాన్ని తెలుసుకుందాం. దుష్టశక్తుల పాలిటి శత్రువు, వాటిని ఎదుర్కొనేటటువంటి వాడు, ఉపకారం చేసే ఆత్మయే తానై ఆ ఆత్మలకు సహకరించేవాడు, అనుబంధాలు కలిగినటువంటి వాడు, అట్టి వారికి అధిపతి అయినటువంటి వాడు, రకరకాలైనటువంటి జీవరాశుల సమూహమైనటువంటి వాడు, అట్టి సమూహములకు అధిపతి అయినటువంటి వాడు, గణములో సభ్యుడు, గణములకు అధిపతి అయినటువంటి వాడు, సామాన్యమునగాను భయానకంగాను కనిపించేటటువంటి వాడు, ఉత్తమమైన ఆత్మగా బలహీనంగా కనిపించేటటువంటి వాడు, రథమును అధిరోహించేవాడు, రథము లేనివాడు, తనే రథమైనటువంటి వాడు, రథపతి అయినటువంటి వాడు, తానే సైనికుడు, సేనాధిపతి అయినటువంటి వాడు, తానే రథమును నడిపేవాడు, రథమును ఆపగలిగే శక్తి కలిగిన వాడు, కుమ్మరివాడు, స్వర్ణకారుడు, వేటగాడు, మత్స్యకారుడు, ధనువు బాణములను తయారు చేసేటటువంటి వాడు, శునకముల కాపరి, తానే శునక రూపమై వాటిని కాపాడేవాడు అయినటువంటి రుద్రునికి నా నమస్కారం. స్వస్తి.